రెండో భాగంగా మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 మూడు వాక్య భాగాలను చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 ఈ మూడు వచనం చదువుకుందాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మూడవ మాటగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యేసుక్రీస్తు శిలువ రక్త ప్రోక్షణతోటి దేవా, ఈ ఉదయకాల సమయంలో మరి ఒకసారి మీ పరిశుద్ధ పాదముల చెంత సాగిలపడే కృపించినందుకై మీకు స్తోత్రములు. మా దేవా, మా ప్రభువా, మా జీవితంలో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరమును 2026 సంవత్సరమును దయాకిరీటముగా మాకు అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాం. మొదటి నెల మొదటి ప్రభు దినములో బేతేలులోని మీ ప్రజలతో కలిసి దేవా మిమ్మల్ని సేవించటానికి నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సజీవుల గుంపులో ఉంచి దేవా మీరు నడిపించినందుకై మీకు స్తోత్రాలు. ఆరాధన వర్తమానంలో ప్రభువా మీరు మాట్లాడినట్టుగా దేవా నేను పాపమునకు దాసుడై ఉన్నప్పుడు, దేవా చీకట్లో ఉన్నప్పుడు, పెంట కుప్ప మీద ఉన్నప్పుడు దేవా మీరు నన్ను జ్ఞాపకం చేసుకొని దేవా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు శిలువ రక్తముతో దేవా నన్ను కడిగి నీతిమంతునిగా దమార్చి సూర్యోదయాన్ని ఇచ్చిన దేవా మీకు స్తోత్రాలు. మీ వెలుగిచ్చిన దేవా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాను. దేవా మీరు ఇచ్చిన గొప్ప రక్షణ కొరకై ఏమి ఇవ్వగలను తండ్రి, ఏమి లేని వాడనై రక్షణ పాత్ర చేత పట్టుకొని నా స్తుతి, నా ఆరాధన, నా విమోచకుడు, నా ప్రాణ ప్రదాత, నా కొరకు తిరిగి రాని యేసు క్రీస్తు నామమున అర్పిస్తూ, మా దేవా మా ప్రభువా, చదవబడిన లేఖనాల్లో నుంచి నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ఆత్మ ద్వారా ప్రభువా మీరు మాకు బోధించండి. దేవా, మీరు బోధిస్తున్నప్పుడు మాకు వినగల చెవిని, గ్రహించే హృదయాన్ని, లోబడే మనసు అనుగ్రహిస్తున్నామని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా దేవా మా ప్రభువా, ఇచ్చున్నవారు ఆన్లైన్లో చూస్తున్న వారు ఉంటే మీరు జ్ఞాపకం చేసుకుంటామని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అల్పుడైన మీ దాసుని మీ కలువరి సిలువ చాటున మరుగుపరిచి మీ ఆత్మతో అభిషేకించి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. మనం చదివిన మూడో భాగం ఏంటి? మూడో వాక్య భాగము నిజమా? Motto. What is meant by motto? Motto అనగానేమి? అమ్మా పర్లేదు చెప్పండి. ఓకే, నేను మామూలు భాషలో అడుగుతున్నాను, మీరు చెప్పండి అమ్మా. మోటో నినాదము, లక్ష్యము, గురి, లేక లక్ష్యానికి సంబంధించిన వాక్యము. ఒక వ్యక్తి కానీ, ఒక వ్యవస్థ కానీ, ఒక సంస్థ కానీ ప్రతి సంవత్సరము కూడా ఒక గురితో పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా హెబ్రోను సహవాసము కూడా ఒక మోటో కలిగి ఉంటుంది. ప్రతి సంవత్సరం మనకు మూడు వాక్య భాగాలు ఇస్తూ వస్తారు. మూడు వాక్య భాగాల్లో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మొదటి వాక్యము, రెండో వాక్యము కూడా ఒకే వ్యక్తిని గురించినటువంటి వాక్య భాగాలు. మీరు 31st night వినే ఉంటారు ఈ అంశాన్ని గురించి. చివరి భాగం మాత్రం, మూడో వాక్య భాగం మాత్రము ప్రకటన గ్రంథంలోనిది. యెహోషువ గ్రంథము చాలా ప్రాముఖ్యమైనది పాత నిబంధనలో. యెహోషువ గ్రంథాన్ని క్రొత్త నిబంధనలో ఏ పత్రికతో పోల్చవచ్చు? యెహోషువ గ్రంథాన్ని క్రొత్త నిబంధన పత్రికలతోటి ఏ పత్రికలతో పోల్చవచ్చు? మాకేం తెలుసు, తెలిసినా చెప్పం మేము. తెలిసినా యెహోషువకి దేవుడిచ్చిన ప్రాముఖ్యమైన పనులు రెండు. ఒకటి, అబ్రహాముతో వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోవాలి. ఆ భూమిని 10.5 గోత్రాల వారికి పంచిపెట్టాల. ఈ పుస్తకము లేక ఈ గ్రంథము 24 అధ్యాయాలు ఉంటుంది. మొదటి 12 అధ్యాయాలు యుద్ధము, ఆ భూమిని స్వాధీనం చేసుకోవటము. 13 నుంచి పంచిపెట్టము, ఇది ఒక విభజన. ఇంకొంచెం జాగ్రత్తగా వెళ్ళినట్టుగైతే 4 భాగాలు ఈ పుస్తకము. మొట్టమొదటి 5 అధ్యాయాలు వాగ్దాన భూమిలోని ప్రవేశించటము. 6 నుండి 12 వరకు యుద్ధము చేసి ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవటం. 13 నుండి 22 వరకు పంచిపెట్టడము. 23, 24 లాస్ట్ వర్డ్స్, చివర సందేశము. రెండో భాగం చూసినట్టుగైతే ద్వితీయోపదేశ కాండములో మోషే చనిపోకముందు చెప్తున్న మాటలు, దాన్ని ఇక్కడ నిర్ధారణ చేస్తున్నాడు. మోషే కనాను దేశానికి వెళ్ళాడా? వాగ్దానం మీద అడుగుపెట్టాడా? ఎందుకని అడుగుపెట్టలేదు? మీకు తెలిసింది చెప్పండి, త్వర త్వరగా చెప్పాలా, లేకపోతే ఆలస్యం అయిపోద్ది. మళ్ళీ సువార్తకు వెళ్ళాలని చెప్పారు సహోదరుడు. ఇస్రాయేలీల్ని సరే, చాలా విషయాలు ఉన్నప్పటికీ చాలా మంచి మాట చెప్పారు. ద్రోహులారా అని ఎవరినన్నాడు? ఇస్రాయేలీని అన్నాడు. మన జీవితంలో దేవుని పోలికలో ఉన్న మానవుణ్ణి, తోటి సహోదరుణ్ణి లేక సహోదరిని లేక మన ఇంట్లో వారిని, వీధిలో వారిని ఎన్ని పర్యాయములు దూషించుంటాము. ప్రభు వల్ల చేయవేయకముందు నూతన సంవత్సరం మొట్టమొదటిగా దీన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలు ప్రజలని ద్రోహులారా అన్నందుకు వాగ్దాన భూమిలోనికి వెళ్ళొద్దు అని దేవుడు చెప్పండి. మీరే చెబుతూ వచ్చారు, వాక్యం కూడా చెప్తున్న మాట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అక్కడ. మరి మనం ఈ విధంగా దేవుని పోలికలో ఉన్న ప్రతి మానవుడు, వాడు దుర్మార్గుడైనా, దుష్టుడైనా, అతిహీనుడైనా సరే దేవుని పోలికలోనే ఉన్నాడు. దేవుని పోలిక రద్దు చేయబడలేదు. బయట హీనంగా ఉన్న వాళ్ళకంటే లోనున్న మనము మంచి వారము కాదు. అయినను ఆయన కృపను బట్టి మనల్ని క్షమించి బ్రతికించి నేటి దినం వరకు సజీవుల గుంపులో ఉంచాడు. యెహోషువకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే, రెండు మనం చెప్పుకొచ్చాం కదా. మోషే యోర్దాను వరకు దేవుని ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించి నడిపించాడు. ఆయన నాయకుడు. మోషే ఈ స్థితికి రావడానికి చాలా, యెహోషువ ఈ స్థితిలో రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ మనం ధ్యానం చేయం. కానీ మొట్టమొదటి యెహోషువ అంటే అర్థం ఏమిటి? యెహోషువ అసలు పేరేంటి? ఇది బైబిల్ స్టడీ కాదు, చెప్పండి గట్టిగా. యెహోషువ పేరు హోషేయ. హోషేయ అంటే రక్షణ, డెలివరెన్స్. ఆ హోషేయని యెహోషువగా మోషే మారుస్తూ వచ్చాడు. యెహోషువ అంటే యెహోవా రక్షణ, దేవుడే రక్షకుడు. ఏ షువా, షు అంటే రక్షకుడు, ఏంటి యావే. యెషువా, యెషువా అంటే it is equal to Jesus, Yesu. హీబ్రూలో ఇద్దరికి వాడిన పదం అదే, యెహోషువ, యెషువా. యెషువా అంటే యేసు. యేసు ప్రభుకి ఇచ్చిన దేవుడిచ్చిన పని ఏంటి? దేవుడు యేసు ప్రభువుని ఈ లోకానికి ఎందుకు పంపించాడు? ఏంటి చెప్పట్లా మీరు? ఆ మానవుల యొక్క రక్షణార్థమై తన పరిశుద్ధ రక్తమును శిలువలో చిందించి తన ప్రజలను సమకూర్చుట కొరకై ఆయన పంపిస్తూ వచ్చాడు. ఆయన ఆ కార్యం నెరవేరుస్తూ వచ్చాడు. సమపోలికలు ఉన్నాయన్నమాట ఇక్కడ. యెహోషువాకి యేసు ప్రభువుకి సమపోలికలు ఏంటంటే, యెహోషువ ఈ భూమిని, వాగ్దాన భూమిని స్వతంత్రించుకొని పంచిపెట్టాలా. దేవుడు తన సంకల్ప ప్రకారము తాను సృష్టించిన మానవుణ్ణి పాపములో నుంచి క్షమించి పరిశుద్ధపరిచి తానున్నటువంటి ఆ పరలోకములో తీసుకెళ్ళటం కొరకై యేసుక్రీస్తుని ఈ లోకాన్ని పంపుతూ వచ్చాడు. అయితే ఇక్కడ మనం చదివిన మాటలు ఏమంటున్నాడు? అక్కడ చదవండమ్మా పైన, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడని యెహోవా నీకు తోడు. దేవుడని యెహోవా, అదోనాయ్ ఎలోహిం, హీబ్రూ అనమాట. అదోనాయ్ ఎలోహీం అని అంటుంది అక్కడ. అదోనాయ్ ఎలోహిం అని చెప్పుకుందాం మనం. యెహోవాకి దేవుడికి ఏమైనా వ్యత్యాసం ఉందా పేరులో? దేవుడు యెహోవా. దేవుడు అనే పదాన్ని ఆది కాండము మొదటి అధ్యాయంలో 30 పర్యాయం రాయబడుతూ వచ్చింది. హీబ్రూలో ఎలోహీం అని రాయబడుతూ వస్తుంది. అక్కడ ఎలోహీం అంటే బహువచనము. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు.
యెహోవా అంటే దేవుని యొక్క వాగ్దాన నామము, వ్యక్తిగత నామము. యెహోవా అంటే వాగ్దాన నామము, నిబంధన నామము, వ్యక్తిగత నామము. యెహోషువాకి యెహోవాతో లింక్ అయిన సంక్లిష్ట నామం ఒకటి చెప్పండి. కాంపౌండ్ నేమ్స్ అంటాం. యెహోవా ఈరే, యెహోవా రాఫా. యెహోషువాకి లింక్ అయిన ఒక నామం ఉంది. ఏంటి మీరు బైబిల్ చదవట్లేదా? లేక నా భాష అర్థం కావట్లేదు. 2026లో ఆ మాటకి వెళ్ళే ముందు యెహోవాని నడిపించే దేవుడు నాలుగు లక్షణాలు చూసి ముందుకు వెళదాం. ఎలోహీం అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మైన దేవుడు. ఏలంటే దేవుడు. అబ్రహాముతో మాట్లాడుతూ నేను సర్వశక్తి గల దేవుడిని అన్నాడు. ఎల్ షద్దాయ్, ఆయన సర్వశక్తి గల దేవుడు. అబ్రహాము మెల్కీసెదెకు దగ్గర ఏం చెబుతున్నాడంటే సర్వోన్నతుని యాజకుడు అని చెబుతూ వచ్చాడు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు ఎల్ ఎల్యోన్. యెషయా యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ 9వ అధ్యాయం 6వ వచనంలో చాలా మాటలు చెప్పాడు. రెండు మాటలు మనం చూద్దాం. అక్కడ ఏల్తో వచ్చాయి. ఏల్ ఓలాం నిత్యుడగు తండ్రి, ఎల్ గిబ్బోర్ బలవంతుడైన. ఈ నాలుగు మాటలు. ఆయన ఎవరు? సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు యెహోషువాకి తోడుగా ఉన్నాడు. యెహోషువాకి తోడుగా ఉన్నాడు. కనుక నీవు నిబ్బరము కలిగి, ఏమన్నాడు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడీకము. నీకు ఏ పని తెచ్చానో ఆ పని నువ్వు నెరవేర్చడానికి నేను నీకు తోడుగా ఉంటాను. ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి అక్కడ. ఇవి మామూలుగా యెహోవా. ఇప్పుడు యెహోషువ లక్షణాలు చూద్దాం. యెహోషువాకి చాలా చాలా ప్రాముఖ్యమైన వివరణ ఉంది. యెహోషువ ధైర్యవంతుడు, యెహోషువ ధైర్యవంతుడు, యెహోషువ నమ్మకస్తుడు, యెహోషువ విధేయుడు, యెహోషువ గొప్ప ప్రార్థనాపరుడు. ఎన్ని మాటలు చెప్పాను? నాలుగు చాలండి. ఏంటవి? ధైర్యవంతుడు, నమ్మకస్తుడు, విధేయుడు, ప్రార్థనాపరుడు. ఎక్కడ ధైర్యం చూపిస్తూ వచ్చాడు?
అక్కడే యెహోవా నిస్సి అని వచ్చింది. యెహోవా నిస్సి, యెహోవా సంక్లిష్ట నామాల్లో ఒక నామము యెహోవా నిస్సి. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వస్తూ ఉన్నప్పుడు రెఫీదీము దగ్గర అమాలేకీయులు దాడి చేశారు. మోషే ఏమన్నా అంటే మనుషులను తీసుకొని వెళ్ళి నీవు యుద్ధం చేయమన్నాడు. అప్పటివరకు యుద్ధం చేశాడా యెహోషువ? యెహోషువ కత్తిసాము వచ్చా? గుర్రపు సారి వచ్చా? డాలు పట్టుకోవడం వచ్చా? ఏమన్నా మాట్లాడాడా? మీరు ఇంటికి వెళ్ళాక చదవండి, నిర్గమకాండం 17 అధ్యాయం 15 వచనం నుంచి. ఇప్పుడు వద్దు. మౌనంగా విధేయత చూపి వెళ్ళాడు, యుద్ధం చేసి జయిస్తూ వచ్చాడు. ఇక్కడ ప్రశ్న, మోషే ఏం చేశాడు? త్వర త్వర చెప్పాలా? మోషే ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. యెహోషువ ఏం చేశాడు? యుద్ధం చేశాడు. దేన్ని బట్టి విజయం వచ్చింది? ప్రార్థన బట్టి అని చెప్తున్నారు బ్రదరు. మీరేం చెప్తారు? చెప్పండి, పర్లేదు. ప్రార్థన ప్లస్ పని, ప్రార్థన పని. మనం యుద్ధానికి వెళ్తాం ఆరాధన అయిపోయినాక. మనం కూడా యుద్ధ భూమిలో ఉన్నాం, అక్కడే వస్తాం చివరికి. మనం కూడా యుద్ధ భూమిలో ఉన్నాం, అక్కడ వస్తాం చివరికి. మనం వెళ్ళే పనిలో మనం విజయం చేయాలంటే కావాలంటే ఏం చేయాలా? రెఫీదీము దగ్గర మోషే అహరోనులు ఏం చేశారో, మోషే యెహోషువలు ఏం చేశారో మనం అది చేయాలి. ఒకళ్ళు పని చేశారు, ఒకళ్ళు ప్రార్థన చేశారు. మోషే యెహోషువ ధైర్యంగా యుద్ధం చేశాడు, ఆయన ధైర్యవంతుడు. మోషే మాటకి విధేయత చూపుతూ వచ్చాడు. మరి నమ్మకస్తుడు ఎక్కడ? రండి, సంఖ్యాకాండము. మంచి సమాచారం ఎంతమంది తీసుకొచ్చారు? ఏం చెప్పారు మిగిలిన వాళ్ళు? వీళ్ళేం చెప్పారు? చూడండి, సంఖ్యాకాండము 14 అధ్యాయము 6 నుండి ఎవరైనా చదవండి. సంఖ్యాకాండము 14 అధ్యాయము 6 నుండి.
అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో నుండి
మా ముందున్న వాళ్ళు ఎవరు చదవలేరా? ముందు వాళ్ళు చదువురాదా? ఎవరు అసలు చదవండి.
అప్పుడు దేశమును సంచరించి
అప్పుడు దేశం సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని, ఇక్కడ అందరం చదువుదామండి.
చూసిన వారిలో నుండిన నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును ఇశ్రాయేలు సర్వ
ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచి దేశము. యెహోవా మనయందు ఆనందించిన ఆ దేశమును మనం చేర్చి దాన్ని మనకిచ్చును, అది పాలు తేనె ప్రవహించు దేశము. ఏం చేయాలంట? యెహోవా మన యందు ఒక మంచి వర్తమానం నమ్మకంగా చెప్తున్నాడు. 10 మంది ఏం చెప్పారు? యెహోషువ చెప్పింది నిజమా? 10 మంది చెప్పింది నిజమా? కరెక్ట్గా చెప్పండి. కంటికి ఏది కనిపిస్తుంది నిజంగా? కంటికి 10 మంది చెప్పింది నిజంగా కనిపిస్తుంది. వారు ఆజానుబాహులు, వారి దగ్గర నిలబడితే మిడతల్లాగున్నారు, అది నిజమే. వారు అజానుబాహులు, వారి ప్రక్కన వీళ్ళు నిలబడితే మిడతల్లాగున్నారు, నిజమే. అయితే ఆ నిజాన్ని జయించటానికి మన వల్ల కాదు. వాళ్ళు నిజం చెప్పారు, మన వల్ల కాదు. ఎర్ర సముద్రాన్ని మీరు పాయలు చేశారా? ఎర్ర సముద్రం మీరు పాయలు చేసి వచ్చారు, దాటి వచ్చారా? మరి మీరు చూశారుగా, వాళ్ళు ఏమి లేదు, నమ్మకం లేదు. 10 అద్భుతాలు చూశారు ఈజిప్ట్లో. ఎర్ర సముద్రం పాయలవుతూ వచ్చింది. వారికి ముందు వెనక మేఘం ఆవరిస్తుంది, రాత్రి వేళ అగ్నిస్తంభం వారితో ఉంటుంది. ఇన్ని అనుభవిస్తా కూడా వారు నమ్మకస్తులుగా లేరు. అయితే కాలేబును యెహోషువ దేవుని నమ్మకస్తులై నమ్మకంగా ఉండి మన యందు దేవుడు ఆనందించిన ఎడలా ఖచ్చితంగా భూమిని మనకి స్వాధీనం చేస్తాడు. ఇది రెండవది. మూడవది, ఆయన ధైర్యశాలి, విధేయుడు, నమ్మకస్తుడు. ప్రార్థన ఎక్కడ చేశాడు? ఇది ప్రపంచ చరిత్రలో చాలా గొప్పది. హిస్టారియన్స్కి అర్థం కాలేంతవరకు అది. ఏంటది? ఆయన ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన? సూర్యుడా నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయ్యానులో నిలువము. నిలబడ్డారు లేదా? క్యాలెండర్ తయారు చేస్తుంటే ఒకరోజు మిస్ అవుతుంది. చరిత్రకారులకు అర్థం కాల. ఒకరోజు మిస్ అయింది. చంద్రుడు ఆగిపోయాడు, సూర్యుడు ఆగిపోయాడు. సైంటిస్టులు ఆపగలరా? అణుబొమ్మ ఆపగలదా? ఏం ఆపింది? యెహోషువ ప్రార్థన.
ఇప్పుడు యెహోషువలో ఉన్న లక్షణాలు ఏంటి? ధైర్యవంతుడు, విధేయుడు, నమ్మకస్తుడు, ప్రార్థనాపరుడు. అట్టి యెహోషువాని దేవుడు సైన్యాధిపతిగా నియమిస్తూ వచ్చాడు. నాయకుడు కాదు, సైన్యాధిపతిగా యుద్ధం చేసి వాగ్దాన భూమిని స్వాధీనం చేసుకోమని పంపిస్తూ వచ్చాడు. ఆయన స్వాధీనం చేసుకున్నాడు. ఆయన స్వాధీనం చేసుకున్నాడు. ఎలా చేసుకున్నాడంటే ఇంకొక మాట చూడండి, ఇక్కడే 5వ అధ్యాయంలో 13వ వచనంలో ఆయనకి దేవుడు ఒక సహాయాన్ని పంపుతూ వచ్చాడు. 13వ వచనం, 5వ అధ్యాయం 13వ వచనం, యెహోషువ యెరికో ప్రాంతం ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచిండు. యెహోషువ అతని ఎదుటకు వెళ్ళి, నీవు మా పక్షం ఉన్నవాడువా, మా విరోధుల పక్షం ఉన్నవాడు అని అడగగా, 14 అందరూ చదవండి. అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసుని సెలవిచ్చిందేమని అడిగాను. యుద్ధంలో యెహోషువ సైన్యానికి, ఇశ్రాయేలీలకు తోడుగా ఉండడానికి దేవుడు ఎవరిని పంపించాడు? కత్తి చేత పట్టుకున్న దూత వచ్చింది. ఇప్పుడు యుద్ధం చేసింది ఎవరు? యెహోషువ చేశాడా? దేవుడు పంపించిన దూత చేసిన యుద్ధం. మీరు ఆ యుద్ధాలు మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. ఆ యుద్ధాలు మొత్తం చదివితే ఎలా విజయం వచ్చిందో మీకు అర్థమవుతుంది. యెహోషువకి ఇచ్చిన పనిని యెహోషువ దేవుడు తోడుగా ఉండబట్టి చేస్తూ వచ్చాడు. ఈ దినాన చివరి దినాల్లో, కడవరి దినాల్లో ఉన్న మనమును కూడా దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన స్వరక్తముతో సంపాదించి మనకు కూడా ఒక పని ఇచ్చాడు. పని ఇస్తే ఏమన్నాడంటే, ఇప్పుడు మత్తయి సువార్తలో రండి, మత్తయి సువార్తలో రండి, ఏమంటున్నాడంటే 18వ వచనం, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది.
ఒక్క నిమిషం. సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతుడు, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు యెహోషువకి ఏ విధంగా తోడుగా ఉన్నాడో మనకు కూడా సర్వాధికారి అయిన దేవుడు తోడుగా ఉన్నాడు. ఎప్పటిదాకంట? యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటాను. కనుక మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతిని ఆజ్ఞాపించి తినో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఏమని చేయమంటున్నాడు మనల్ని? ఇప్పుడు మనకు కూడా పని ఇచ్చాడు. ఇప్పుడు ఏం చూసాం? యెహోషువకి ఇచ్చిన పనిని చూసాము. యెహోషువ విజయం సాధించడానికి తోడైన దేవుని యొక్క శక్తిని చూసాము. అదే సమయంలో యెహోషువలో ఉన్న గుణలక్షణాలని చూసాము. యెహోషువకి తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడా లేడా? ఉన్నాడు కదా. మరి మనం ఎందుకు విజయం సాధించలేకపోతున్నాము? మనం ఎందుకు పనిలోంచి పారిపోతున్నాము? చెప్పండి, ఎందుకు? అదే దేవుడు కదా, అదే దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడకు తండ్రి. ఆయన తోడుగా ఉంటే సర్వాధికారి అయిన యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. భూపతులకు అధిపతి అయిన యేసు ప్రభు వారు మనకు తోడుగా ఉన్నాడు. మృతుడనైతే కానీ యుగ యుగములు సజీవుడు అని చెప్పిన ఆ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అయితే మన పనిలో మనము ఎందుకు విజయం సాధించలేకపోతున్నాము? ఆ ప్రశ్న అర్థమైందా క్లియర్గా? ఎందుకు?